Hi friends, welcome to Alu A-z. ఈరోజు మన రెసిపీ ఓవెన్తో కానీ స్టవ్ పై బేకింగ్ చేసుకునే అవసరం లేకుండా ఈజీగా చిటికెలో మనం ఇలా కేక్ చేసేసుకోవచ్చు అండి. 10 నిమిషాల్లో ఫటాఫట్ చేసేసుకోవచ్చు. అరే వా, ఇవేవి లేకుండా ఇలా కూడా కేక్ చేసుకోవచ్చా అన్నంత ఈజీగా కేక్ చేసేసుకోవచ్చండి. అలా ఎలా చేసుకోవాలో, బేకింగ్ చేసుకోకుండా ఇంత బ్యూటిఫుల్గా ఇంత సింపుల్గా మనం కేక్ ఎలా చేసుకోవాలో ముందు ముందు వీడియోలో చూద్దాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం.
ఫ్రెండ్స్, నేను ఇక్కడ ముందుగా 12 బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని సైడ్స్కి కట్ చేసుకోవాలి. చూడండి, అన్నిటిని ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అన్నిటిని ఈ విధంగా కట్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇలా రెండు బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఇలాంటి ఒక చిన్న కప్పు ఉంటుంది తీసుకోండి. చూడండి, ఈ విధంగా నెమ్మదిగా కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా రౌండ్గా రావాలి. మరొకటి కూడా చూపిస్తానండి. ఫ్రెండ్స్, ఇలాగే మిగతా వాటిని కూడా కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్లో 8 స్లైసెస్ కట్ చేసుకున్నానండి. ఇలా మరో 4 స్లైసెస్ని ఇలాగే వదిలేయాలి. ఇప్పుడు చూడండి, మనకు పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. ఇలా కట్ చేసుకున్నాక నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఫ్రెండ్స్, నేను ఇక్కడ 2 ఓరియో బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకుంటున్నానండి. ఇప్పుడు వీటిని ఇలా మనం డివైడ్ చేసుకోవాలండి. ఏ పార్ట్ కా పార్ట్ తీసుకోవాలి. అన్నిటినీ ఇదే విధంగా తీసుకోవాలండి. ఫ్రెండ్స్, మధ్యలో ఈ క్రీమ్ ఉంది కదండి, క్రీముని మనం పక్కకు తీసుకుందాం. ఇలా మెల్లిగా చాక్తో తీసుకోవాలి. ఇందులోనే పక్కకు తీసుకుంటున్నానండి. ఇలాగే అన్నిటినీ చాక్తో పక్కకు తీసుకోవాలండి క్రీమ్ని. ఇలా క్రీమ్స్ అన్ని పక్కకు తీసుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకొని బిస్కెట్స్ని చుంచుకొని వేసుకోవాలండి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ పావు కప్పు వరకు చిక్కటి పాలు తీసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బ్లెండ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, మరీ జారుగా ఉండకూడదు. ఇందులో నేను పావు కప్పు వరకు మిల్క్ తీసుకున్నానండి. పావు కప్పు మిల్క్ తీసుకుంటే మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చింది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుందాం. ఇలా ఒక పావు కప్పు వాటర్ తీసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేసుకొని మెల్ట్ చేసుకోవాలండి.
చూడండి ఫ్రెండ్స్, షుగర్ మొత్తం ఈ విధంగా మెల్ట్ చేసుకొని పక్కకు తీసుకుందాం. ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఇలాంటి ఒక గిన్నె తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా మనం బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకున్న ఓరియో బిస్కెట్ క్రీమ్ వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇలా ఒక్కొక్క స్లైస్ తీసుకుందామండి. ఇలా తీసుకోవాలి. మనం మెల్ట్ చేసుకొని పక్కకు తీసుకున్న షుగర్ వాటర్ని కొద్ది కొద్దిగా అప్లై చేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదండి, లైట్గా వేసుకుంటూ అప్లై చేసుకోవాలి. షుగర్ వాటర్ అప్లై చేశాక కొద్ది కొద్దిగా మనం బ్లెండ్ చేసుకుని పక్కకు తీసుకున్న ఓరియో బిస్కెట్ క్రీమ్ వేసుకోవాలి. షేప్ అవుట్ కాకుండా చూసుకోవాలండి. బిస్కెట్ క్రీమ్ తీసుకున్నాక మరో స్టెప్ బ్రెడ్ స్లైసెస్ తీసుకోవాలి. స్టెప్ బై స్టెప్ ఇలా బిస్కెట్ క్రీమ్ కూడా అప్లై చేసుకోవాలి. స్టెప్స్ అన్ని ఇలా తీసుకున్నాక మీద కూడా కొద్దిగా షుగర్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు పైన ఓరియో బిస్కెట్ క్రీమ్ వేసుకొని అప్లై చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు క్రీమ్ మరీ చిక్కగా అనిపిస్తే 2 టేబుల్ స్పూన్ వరకు మిల్క్ వేసుకొని మరోసారి బ్లెండ్ చేసుకొని ఇలా అప్లై చేసుకోండి. ఇలాంటి చాక్ తీసుకొని ఇలా అప్లై చేసుకోండి, స్మూత్గా సూపర్గా వస్తుంది. ఫ్రెండ్స్, సైడ్స్కి కూడా ఇలాగే అప్లై చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా రౌండ్గా తిప్పుతూ మొత్తం ఇలా అప్లై చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, నేను మొత్తం అప్లై చేశాను. ఫ్రెండ్స్, ఇలా టిష్యూ పేపర్ తీసుకొని సైడ్కి అంటిన క్రీమ్ ఉంటుంది కానీ ఇలా క్లీన్ చేసుకోవాలి. మనం ఇలా మొత్తం కంప్లీట్గా ఫినిషింగ్ ఇచ్చాక 5 మినిట్స్ వరకు ఫ్రిడ్జ్లోకి తీసుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఒకటి డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఇలా తురుముకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, తురుముకొని పక్కకు తీసుకుందాం.
ఈ విధంగా తురుముకోవాలి.
5 నిమిషాల తర్వాత కేక్ని బయటికి తీసి మనం తురుముకున్న చాక్లెట్ తురుమును ఇలా వేసుకోవాలండి. చేతితో వేసుకోకూడదండి, అతుక్కుపోతుంది. ఇలా సైడ్స్కి కూడా మెల్లిమెల్లిగా అద్దుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుందాం. మనం వైట్ క్రీమ్ పక్కకు తీసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని మెల్లిగా ఇలా రౌండ్స్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా రౌండ్ చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్స్ చేసుకొని కేక్ పై ఇలా తీసుకుందామండి. ఇలా తీసుకోవాలండి. ఫ్రెండ్స్, మీ దగ్గర చెర్రీస్ ఉంటే వేసుకోండి. నేను ఇక్కడ టూటీ ఫ్రూట్స్ తీసుకుంటున్నాను. చెర్రీస్ అయితే బాగుంటాయండి, చూడ్డానికి కూడా కలర్ఫుల్గా సూపర్గా ఉంటాయి. ఇప్పుడు ఇందులోనే కొన్ని కలర్ స్ప్రింకిల్స్ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. బేకింగ్ చేసుకోవడం అవసరం లేకుండా ఈజీగా ఇలా బ్రెడ్తో కేక్ చేసుకోవచ్చు అండి. చాలా చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, కట్ చేసి చూపిస్తాను, అంత బ్యూటిఫుల్గా ఉంది.
చూడండి ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉందండి. పిల్లలు అయితే సూపర్ ఎంజాయ్ చేస్తారండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching.